Hi friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నా గొంతు బాగాలేదు ఫ్రెండ్స్, అందుకని చాలా రోజుల నుంచి వీడియో అనేది అప్లోడ్ చేయలేదు. కానీ లాంగ్ టైం అయిపోయింది కదా అని చెప్పి కొంచెం ట్రై చేస్తున్నా రికార్డ్ చేయడానికి వాయిస్. సో మీకు వాయిస్ డిస్టర్బెన్స్గా ఉంటే ప్లీజ్ ఏమనుకోవద్దు. సో ఇవాళ మన రెసిపీ మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా, పూర్ణాలండి. నా స్టైల్లో ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను. నేను ఒక హాఫ్ కేజీ అంత పచ్చనిపప్పు నానబెట్టుకున్నానండి. నానిన తర్వాత దీన్ని కుక్కర్లో వేసుకొని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకున్నాను. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఇలా వేలుతో మెదిపి చూస్తే పప్పు చూడండి ఎంత పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోయిందో. ఇలా అయింది కదా. ఇప్పుడు దీన్ని మొత్తం ఒకసారి కలుపుకుందామండి. కింద ఏమన్నా ఎక్కువ వాటర్ ఉంటే మళ్ళీ డ్రై చేసుకోవడానికి. సో ఏం లేదు, పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోయింది. దీన్ని మనం పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో పేస్ట్ లాగా చేసుకోవాలి. మెదుపుకోవాలి పప్పుని. మిక్సీలో వేయకండి, ఇలా పప్పు పప్పు గుత్తితోనే మెదుపుకోండి. ఇలా ఫైన్ పేస్ట్ లాగా అయిపోయింది. అక్కడక్కడ పలుకులుగా ఉంటుంది కదా, ఏం కాదు, బాగుంటుంది టేస్ట్ అలా ఉంటేనే. సో హాఫ్ కేజీ పచ్చని పప్పుకి హాఫ్ కేజీ బెల్లం తీసుకుంటున్నానండి నేను. ఈ బెల్లంని ఫస్ట్ చిన్న చిన్న పీసెస్గా మ్యాష్ చేసుకుంటున్నాను. ఇలా మ్యాష్ చేసుకొని ఒక కడాయిలో మనం లోపల హల్వా ఉంటుంది కదా, అది రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ మెల్ట్ అయిన తర్వాత యాలకులు పగలకొట్టి దాంట్లో లోపల ఉన్న ఓన్లీ సీడ్స్ వేసుకుంటున్నాను నేను. పైన ఆకులా ఉంటుంది కదా, అది వేయకుండా జస్ట్ సీడ్స్ వేసాను. ఆ వేడి వేడి నెయ్యిలో ఆ సీడ్స్ వేస్తే అవి చిటపటమని పగిలిన తర్వాత బెల్లం మ్యాష్ చేసుకున్న బెల్లం వేసుకోండి. ఇది బెల్లం కొంచెం కరిగిన తర్వాత మనం పప్పు రెడీ చేసుకొని ఉంచాం కదా మెదుపుకొని, ఆ మెదుపుకొని ఉంచిన పప్పు ఇందులో వేసేయండి. ఇందులో వాటర్ వేయకండి. ఇంకా వాటర్ వేస్తే మనకి హల్వా అనేది ఎక్కువసేపు కుక్ అవ్వాల్సి వస్తుంది. సో వాటర్ లేకుండా బెల్లం పాకంతో దీన్ని కుక్ చేసుకుంటే మన కుకింగ్ టైం అనేది కొంచెం రెడ్యూస్ అవుద్ది. సో ఇలా మొత్తం పాకం ఈ మనం మెదుపుకున్న పప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ ప పల్చగా ఉంది. దీన్ని కంటిన్యూగా స్టిర్ చేస్తూ కుక్ చేసుకోవాలి. ఇది ఇలా ఉడుకుతుంది కదా, ఈ స్టేజ్లో కొంచెం కేర్ఫుల్గా కుక్ చేసుకోండి. ఇవి చిటపటమని లేస్తూ ఉంటాయి, చేతి మీద పడిపోతూ ఉంటుంది. నేనైతే చాలానే చురకలు అంటించుకున్నాను, మీరు కొంచెం కేర్ఫుల్గా వండుకోండి. ఇలా కంటిన్యూగా స్టిర్ చేస్తూ ఇది థిక్గా అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇది ఇంకా థిక్నెస్ రావాలి మనకి. ఎంత థిక్నెస్ అంటే మనం ఒక చోట ఇది పోగు చేస్తే దాని స్ట్రక్చర్ అలాగే ఉండాలి, మారిపోకుండా. సో ఇంకొంచెం థిక్నెస్ రావాలండి. సో ఇలా ఇలా ఓకే, ఈ స్టేజ్లో ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం థిక్నెస్ వచ్చింది కాబట్టి మనం చూసారు కదా, ఇలా లైన్ అనేది వేస్తుంటే అలాగే కనిపిస్తుంది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసేద్దాం. ఇది కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత దీనికి ఇంకొంచెం థిక్నెస్ అంటే గట్టి పడి గట్టి పడిద్ది ఇది కొంచెం. అందుకని ఇప్పుడు స్ప్రే స్టవ్ ఆఫ్ చేసేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత ప్లేట్లో తీసుకొని చూపిస్తున్నానండి. చూడండి ఎంత గట్టిగా ఉందో. ఇప్పుడు మనం ఏ స్ట్రక్చర్ ఇస్తే లడ్డు ఆ స్ట్రక్చర్లో పర్ఫెక్ట్గా సెట్ అయ్యి ఉండిద్ది. సో ఫస్ట్ మనం లడ్డూస్ చేసుకుందాం. చేతికి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ గ్రీస్ చేసుకొని పూర్ణం లోపల స్టఫ్ చేయడానికి ఏ సైజ్ కావాలో మనకి హల్వా అనేది ఆ సైజులో బాల్స్ అనేవి రెడీ చేసుకోవాలి. ఒక టూ త్రీ బాల్స్ తర్వాత చేతికి కొంచెం ఆయిల్ పూసుకోండి, లేదా నెయ్యి గ్రీస్ చేసుకోండి. లేదంటే ఈ హల్వా అనేది మనకి చేతికి తగిలిపోతూ ఉంటుంది, మొత్తం చేయడం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకని మధ్య మధ్యలో ఆయిల్తో కానీ నెయ్యితో కానీ గ్రీస్ చేసుకోండి. సో ఫైనల్గా నేనైతే లోపల స్టఫ్ చేయడానికి మొత్తం లడ్డూస్ అయితే రెడీ చేసేసాను. నెక్స్ట్ ఇప్పుడు దీనికి దోసపిండి మనం ఇంట్లో అయినా చేసుకోండి, లేదా ఇప్పుడు మనకి చాలా ఈజీగా అవైలబుల్గా దొరుకుతుంది కదా బయట కూడా. సో నేను ఇంట్లోనే చేసుకున్నాను. ఇది థిక్గా ఉండాలండి, చాలా థిక్గా. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చాలా థిక్గా ఉంటేనే మనకి poornalu అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. డీప్ ఫ్రైకి ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత టూ టైప్స్లో poornalu వేసుకోవచ్చు. ఇలా పిండిలో వేసి గరిటెతో ఆయిల్లో వదిలేయటానికి భయం ఉన్నవాళ్ళు ఇలా గరిటెతో వదులుకోవచ్చు. లేదంటే నార్మల్గా మనం ఆయిల్ ఈ పిండిలో ఆ బాల్ అనేది డిప్ చేసి ఫింగర్స్తోనే వదిలేయచ్చు. నేను టూ టైప్స్ చూపించాను. ఫస్ట్ అయితే ఈ స్పూన్తో వదలడం ఎలాగో చూపించాను. సో ఇది వదిలిన తర్వాత మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. కేర్ఫుల్గా ఉండండి, కొంచెం బాల్ పగిలిన అది హల్వా అనేది ఆయిల్లోకి వచ్చేసి నల్లగా అయిపోతాయి. సో కొంచెం కేర్ఫుల్గా ఫ్రై చేసుకోండి, ఎక్కువ మార్చకండి. ఇది గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని నేను తీసేసుకొని పక్కన ప్లేట్లో ఉంచుకుంటున్నానండి రెండు రెండుగా. మీకు ఎన్ని కంఫర్ట్గా అయితే తీయడం అలా తీసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు నేను హ్యాండ్తో ఎలా వదలాలో చూపిస్తున్నాను. ఆయిల్ మీద పడకుండా జస్ట్ నార్మల్ మనం ఎలా పునుగులు వేస్తామో అలాగే. సో కొంచెం దూరం నుంచి వేసుకోండి, చేతికి ఆయిల్ తగలకుండా. ఇలా హ్యాండ్తో అయినా వేసుకోవచ్చు, మీ కంఫర్ట్, మీకు దేంతో కంఫర్ట్గా ఉంటే దాంతో వేసుకోవచ్చు. సో ఇలా మొత్తంగా మన దగ్గర ఉన్న బాల్స్ అన్నీ రెడీ అయిపోయేదాకా ఇలా ఈ ప్రాసెస్లో కుక్ చేసుకోవాలండి. అంతే. చూస్తారు కదా, చాలా సింపుల్గా poornalu అయితే రెడీ అయిపోయాయి కదా. మరి నేను చూపించిన ఈ సింపుల్ poornalu recipe మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి.